పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు బుధవారం జీలుగుమిల్లి పొగాకు రైతు కొప్పుల ప్రసాద్ కుటుంబాన్ని పరామర్శించారు. ప్రసాద్కి చెందిన పొగాకు బేరను ఇటీవల అగ్నికి ఆహుతై భారీ నష్టం వాటిల్లింది. విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే బాలరాజు ప్రసాద్ కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా బాలరాజు మాట్లాడుతూ ఆరుకాలం పండించిన పంట అగ్నికి ఆహుతవటం చాలా బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ చందా ప్రసాద్, టౌన్ అధ్యక్షులు కక్కిరాల చక్రి, నాయకులు కొప్పుల సత్యనారాయణ, చిట్టిబొమ్మల శ్రీనివాస్, ఉప్పల రాంపండు, తకరం రాంబాబు, గంగుల రమేష్, గంధం బోసు, K Venkat, K Tony, P Narasimha, Venkanna, M Kanakaraju తదితరులు పాల్గొన్నారు.
బ్యాన్ లైసెన్స్ వాళ్ళకి ఏం లేవా?
ఇన్సూరెన్స్ 25,000, 30,000 వస్తుంది.
అంతే, అందుకే ఇక్కడ. మరి కొప్పుల ప్రసాద్ పొగాకు బ్యాన్ను మరి అగ్ని ప్రమాదంలో మరి పూర్తిగా బూడిదైపోయింది. చాలా దురదృష్టం, విషాదాకరం. మరి ఆరుగాలాలు మరి కష్టపడి మరి పొగాకు పంట చేతికొచ్చిన సమయంలో ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం. కొప్పుల ప్రసాద్ ఈ అగ్ని ప్రమాదం వల్ల సుమారు 2 లక్షల రూపాయలు మరి ఆస్తిని నష్టపోవడం అయింది. మరి ఈ విషయం మీద మరి టొబాకో బోర్డు కూడా జోక్యం చేసుకోవాలి. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు వాళ్ళని ఆదుకోవడానికి ఒక ప్రత్యేకమైన ఫండ్ కూడా ఏర్పాటు చేయాలి బోర్డు. ఎందుకంటే ఈరోజు ఈ మెట్ట ప్రాంతం అంతా కూడా, రైతాంగం అంతా కూడా పొగాకు పంట మీద ఆధారపడి మరి జీవిస్తున్నారు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మరి ప్రత్యేకంగా ఒక ఫండ్ ఉంటే మరి ఎక్స్గ్రేస్ ఇచ్చి పొగాకు రైతులను ఆదుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడైనా కానీ ఆలోచించి మరి కొప్పుల ప్రసాద్ పొగాకు రైతుని మరి ఎక్స్గ్రేస్ ఇచ్చి మరి ఆదుకోవాలని టొబాకో బోర్డుని మరి విజ్ఞప్తి చేస్తున్నాను.